హాయ్ అండి. మనం శారీ తోటి ఇలాగా లెహంగా ఏ విధంగా కటింగు అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. చాలా ఈజీగా మనం ఈ పావడ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. కటింగ్ అనేది అసలు ఏమీ ఉండదన్నమాట. చూడండి, ఇంత నీట్గా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం ఈ పావడ స్టిచ్చింగ్ చేయడం కోసం క్లాత్ అనేది మనం ఎంత క్లాత్ తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఈ కుచ్చిళ్ళు అనేవి నీట్గా వస్తాయండి. మన క్లాత్ అనేది ఎక్కువగా తీసుకుంటే ఎక్కువ కుచ్చిళ్ళు వచ్చి లుక్ అయితే చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే తక్కువ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, కుచ్చిళ్ళు అనేవి కాస్త పలచగా వస్తాయి అన్నమాట. అందుకని క్లాత్ అనేది కాస్త ఎక్కువగానే ఉండాలి. ఇక్కడ నేను ఇంచుమించు 3.5 మీటర్ దాకా కూడా ఈ క్లాత్ అనేది తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం పావడ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ పొడవు కన్నా ఇక్కడ ఈ శారీ కన్నా కూడా ఇది ఒక 4 ఇంచులు అయితే ఎక్స్ట్రా ఉందండి. ఈ 4 ఇంచులు ఇలా నేను ఫోల్డింగ్ చేసుకొని కింద వైపు కుట్టు వేసేసుకుంటున్నాను. ఒక్కొక్క చీర ఒక్కొక్క పావడ సైజును బట్టి మనకి కొలత అనేది తీసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని తీసేయవచ్చు. ఇక్కడ కాస్త తక్కువగానే ఉంది కాబట్టి ఉన్న 4 ఇంచుల క్లాత్ని నేను ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసాను. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్తో మనం ఎంత కుచ్చిళ్ళు అనేవి నీట్గా పెట్టుకుంటే మనకి పావడ చూసేదానికి అంత నీట్గా ఉంటుంది. చూడు, ఒకదాని కిందకి ఒకటి బాగా ఇలా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఈ కుచ్చిళ్ళు అనేవి మనం ఇలా పెట్టుకుంటూ కుట్టుకున్నామంటే గనక మనకి చూడటానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ కుచ్చిళ్ళు అనేవి కాస్త ఇలాగా బాగా పెట్టేసుకోవాలండి. ఇలా అన్ని కుచ్చిళ్ళన్నీ పెట్టేసిన తర్వాత మనకి పావడ నడుము సైజ్ అయితే చూసుకోవాలి. ఈ పావడ నడుము సైజ్ అయితే 30 ఇంచులు కరెక్ట్గా సరిపోయింది అనమాట 30 ఇంచులకి. ఇప్పుడు దీనికి లైనింగ్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీనికి లైనింగ్ వేసుకోవడం కోసం మనం ఫస్ట్ ఏ విధంగా పావడాకి ఫిల్టర్లు పెట్టుకున్నామో అదే విధంగా కుచ్చిళ్ళు అనేవి ఈ విధంగా పెట్టేసుకోవాలి. లేదంటే మనం లోపల లంగాలాగా కూడా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఇలా కుచ్చిళ్ళు పెట్టేసి కుట్టు వేసేస్తున్నాను. నెక్స్ట్ టైము ఇంకొకసారి మనం క్రాస్ లంగాకి కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని లైనింగ్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, పై వైపున బెల్ట్ వేయడం కోసం 5 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇది పావడా క్లాత్, ఇది లైనింగ్ అండి. దీనికి సేమ్ మనం 5 ఇంచుల క్లాత్ కట్ చేసుకున్నాం కదా, 5 ఇంచులు ఉండేలాగా సేమ్ లైనింగ్ కూడా అదే 5 ఇంచులు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసెస్ని 5-5 ఇంచులు ఉండేలాగా కట్ చేసుకొని రెండింటినీ కలుపుకొని ఇలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అంతకంటే ముందు చూడండి, ఇక్కడ పావడాకి ఒక సైడు మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. అలాగే ఈ చివరను కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం కట్ చేసుకున్న ఈ 5 ఇంచులు క్లాత్లు అయితే రెండు ఉన్నాయి కదా, అవి రెండు కలుపుకుంటూ ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత చుట్టూ కూడా మనం ఇలాగా లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ రెండింటిని కలుపుకుంటూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. మనకి ఈ బెల్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఒక సైడు ఒక ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రాంగ్ సైడ్ నుంచి మనం ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి.
ఇలాగా వీడియోలో కొంచెం గమనిస్తే మీరు, నేను రాంగ్ సైడ్ నుంచి ఇలాగ జాయింట్ అయితే చేసుకుంటున్నాను. అలాగే మనకి మెయిన్ క్లాత్ అనేది కింద వైపుకి, అలాగే లైనింగ్ క్లాత్ పై వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇక్కడే కాస్త కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉల్టా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు 1కి 2 సార్లు ఇది చూసుకోవాలి, లేదంటే రివర్స్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. చూడండి, మనకి ఎంత క్లాత్ కావాలో అంతవరకు ఉంచుకొని మిగతా క్లాత్ అంతా కూడా మనం ఇలాగా కట్ చేసుకొని తీసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా తీసేసుకున్నారంటే నీట్గా ఉంటుంది.
ఇలా చూడండి, పై వైపున ఒక పావు ఇంచి ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా పావించి ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఫోల్డింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ స్టార్ట్ చేసాం కదా కుట్టడం, అక్కడ ఆ ఖర్చు కనిపించకుండా ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, మనకి నీట్గా వస్తుందండి. పీస్ అనేది మనం 5 ఇంచులు కరెక్ట్గా ఒకే లెంత్ ఉండేలాగా కట్ చేసుకుంటే ఎక్కడ ఇలా క్రాసులు ఏం లేకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేవి చేసేసుకోవాలి.
చూడండి, ఇలాగా మనం పై వైపున ఒక 4 ఇంచులు అలాగా ఉండేలాగా క్లాత్ అయితే వదిలేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఈ లైనింగ్ క్లాత్ పై వైపున, అలాగే మధ్యలో వచ్చేసి పావడా మెయిన్ క్లాత్లు, ఇలాగ మొత్తం 4 పొరలు అయితే వస్తాయి కదా. ఈ 4 పొరలు కరెక్ట్గా ఒకదాని కింద ఒకటి పెట్టుకుంటూ ఇలాగ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చివరి దాకా కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే పూర్తయిపోతుందండి. ఇప్పుడు ఈ కుట్టు పైన మరొక కుట్టు అయితే వేసేసుకుందాము. ఇలా సైడ్ జాయింట్లు చేసేటప్పుడు 2 కుట్లు వేసుకున్నాం అనుకోండి, మనకి కుట్టు కాస్త గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకున్నాక ఇక్కడ చూడండి, ఈ క్లాత్ అనేవి అన్నీ దారాలు దారాలుగా అన్నీ బయటకు వచ్చేస్తూ ఉన్నాయి కాబట్టి ఇలా సైడున ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, అవంతా బయటికి పోగులు పోగులు మొత్తం అలాగ రాకుండా మనకి నీట్గా ఉంటుందండి. సో ఇలాగ నేను ఫోల్డింగ్ చేసుకొని చివరి వరకు కూడా కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ లెహంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా మనం ఈ లెహంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఎంత నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ నాకు కాస్త ఏదో తగ్గింది అనిపిస్తుంది. అది ఏంటంటే మనకి పావడాకి ఒక సైడున చూడండి, నేను కొంచెం కుట్టు అనేది తీసేస్తున్నానండి. మనం కట్టుకున్నప్పుడు మనకి ఎడం చేతి వైపుకి వచ్చేలాగా ఏమన్నా మనం పెడితే బాగుంటుంది అనేసి ఈ విధంగా నేను 2 థ్రెడ్లు అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇలా మనకు సమోసా మోడల్లో మనం వెనకాల థ్రెడ్లకి బ్లౌజులకి వాటికి వేస్తాం కదా, అలాగా ఈ పావడాలకు కూడా ఇలా కనుక వేసుకున్నాం అనుకోండి మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఈ విధంగా ఈ మిగిలిన క్లాత్ శారీలోని మనకి లెహంగా కుట్టిన తర్వాత మిగులుతుంది కదా క్లాత్ అయితే చాలానే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక 4 4 వచ్చేలాగా నేను ఈ సమోసా మోడల్ టైప్లో ఈ నాడాలకి ఇలా వేసేస్తున్నానండి.
చూడండి, ఇప్పుడు ఒకదానికి ఒకటి ఈ విధంగా కనుక మనం వేసేసుకున్నాం అనుకోండి, చూడటానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను రెండింటికి ఇలాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంత ఈజీగా మనం శారీ తోటి లెహంగా అనేది నీట్గా రెడీ చేసుకోవచ్చండి. కుచ్చిళ్ళు అనేవి ఇంత పర్ఫెక్ట్గా మనకి బాగా నీట్గా వచ్చేస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందండి, మనకి కట్టుకోవడానికి నాడా అయితే కావాలి కదా, ఆ నాడా కూడా నేను ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ నాడాని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనకి లోపాళ్ళకి ఏ విధంగా నాడాలు ఉంటాయో సేమ్ అదే విధంగా నాడా అయితే ఇక్కడ నేను రెడీ చేసేస్తున్నాను. మన ప్యాంట్లకి అన్నిటికీ నాడా ఏ విధంగా అయితే వేస్తామో సేమ్ అదే విధంగా వేసేస్తున్నానండి. ఈ విధంగా నాడా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మళ్ళీ అక్కడ ఇక్కడ పడేసామనుకోండి, అది పోవడం, మళ్ళీ మనం కుట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి కుట్టిన వెంటనే ఇలా నాడా కూడా మనమే వేసేసామనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా మనకు వెతుక్కోవాల్సిన అవసరం ఏం లేకుండా కస్టమర్స్ రాగానే వెంటనే ఇవ్వడానికి మనకి అనుకూలంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, నీట్గా. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నా ఎక్కువ అనిపించి అనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇంత నీట్గా మనం పావడా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.